తనకు ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తే tirupati నగరాన్ని నేరరహిత నగరంగా తీర్చిదిద్దుతానని డిప్యూటీ మేయర్ వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డి తెలిపారు. tirupati నలభై నాలుగవ డివిజన్ సుందరయ్య నగర్లో చేపల విక్రయదారుల సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సభకు వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డి విచ్చేసి ప్రసంగించారు.
వెన్నుదన్నుగా నిలిచి గెలిపిస్తే రేపు ఇంకా పద్నాలుగు రోడ్లు వస్తాయి, tirupatiకి IT కంపెనీలు వస్తాయి, tirupatiలో పారిశుద్ధ్యం మెరుగవుతుంది. ఇంకా నేర రహిత నగరంగా tirupatiని మార్చడానికి నాలుగు వేల కెమెరాలను కూడా అమరుస్తాం. ఇంకెవరైనా నాకు ఎవరు ప్రత్యర్థి అనేటటువంటి విషయం ఇంకా తేలలేదు, ఎన్నికలు వస్తున్నాయి. ఇప్పుడు కొత్తోడు ఎవడైనా వచ్చాడు అనుకుందాం, ఇంకా తెలీదు. మీకు తెలుసా ఎవరు నిలబడుతున్నారో? మీకు తెలుసా tirupatiలో తెలుగుదేశం వైపు కానీ, జనసేన వైపు కానీ, బీజేపీ వైపు కానీ ఎవరు నిలబడుతున్నారని ఎవరికీ తెలీదు. కొత్త వ్యక్తి వచ్చాడు అనుకో, ఈ వీధిలో నుంచి కొంత దూరం పోయి లెఫ్ట్ తీసుకొని మళ్ళీ రైట్ తీసుకుంటే ఆడికి పోతావరా అని అడిగితే వాడు సమాధానం చెప్పగలిగితే నేను ఎన్నికల్లో పోటీ కూడా చేయను. అట్లాంటి వాళ్ళు వస్తారు.